పోగొట్టుకున్న వస్తువు తిరిగి దొరికితే ఆ ఆనందమే వేరు. అది నిత్యం మన వెంటే ఉండే మొబైల్ ఫోన్ అయితే ఆ సంబరానికి అవధులు ఉండవు. సరిగ్గా అలాంటి ఆనందమే వందలాది మంది బాధితులకు పంచారు అనకాపల్లి జిల్లా పోలీసులు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ప్రత్యేక కార్యాచరణతో మొబైల్ రికవరీలో జిల్లా పోలీస్ శాఖ సరికొత్త చరిత్ర సృష్టించింది. తాజాగా జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన 11వ విడత మొబైల్ రికవరీ మేళా విజయవంతంగా ముగిసింది. IT core team చాకచక్యంతో సుమారు కోటి 50 లక్షల రూపాయలు విలువ చేసే 750 ఖరీదైన మొబైల్ ఫోన్లను పోలీసులు వెలికితీశారు. ముఖ్యంగా మొబైల్ పోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే పాత పద్ధతికి ఎస్పీ తుహిన్ సిన్హా చెక్ పెట్టారు. ఎఫ్ఐఆర్ కట్టే పని లేదు, స్టేషన్కు వెళ్లే అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా కానీ లేదా జిల్లా పోలీసుల ప్రత్యేక వాట్సాప్ నంబర్ 9346912007కు జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టి కానీ ఫిర్యాదు చేయవచ్చు. టెక్నాలజీని వాడుకొని ఫ్రెండ్లీ పోలీసింగ్తో దూసుకెళ్తున్న అనకాపల్లి పోలీసులకు హ్యాట్సాఫ్.
6,600 మొబైల్ ఫోన్లు లో అయితేనేమి యాక్టివ్గా ఉండి డిస్ట్రిక్ట్ ఎంటైర్ ఇయర్లో ఇప్పుడు ఇదే హైయెస్ట్ సార్, 750. Aparna. Next. PC J Naresh J.
In this recovery as well as other recoveries which happened in this year and last year, ఇది మన one of the best performing districts కింద వచ్చాము ఇప్పుడు because of the efforts of IT core, and I'm very thankful to the efforts that they have put. ఇంకా మీడియా ఫ్రెండ్స్ ద్వారా అది పబ్లిక్ని కూడా అది అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఊరు వాళ్ళకి ఎవరికి మొబైల్ ఫోన్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ ఉంటే వెంటనే ఇది సిఐఆర్ పోర్టల్కి యూటిలైజ్ చేసేసి వాళ్ళ డీటెయిల్స్ పంపించాలి, so that we can work out on all these lost phones and recover the phones as soon as possible. Thank you.